హాయ్ ఫ్రెండ్స్, మనం చిన్నప్పుడు అమృతం సీరియల్ చూసే ఉంటాం. ఆ సీరియల్ చూసి మనం బాగా ఎంజాయ్ చేసాం అనమాట చిన్నప్పుడు. ఆ రోజులు ఇంకా మనం మర్చిపోలేము. మరొక్కసారి మీ అందరి కోసం అమృతం సీరియల్ నుంచి ఆ గీతాన్ని ఒక్కసారి మీ ముందు పాడి వినిపిస్తాను, అందరూ వినండి. అయ్యోలు అమ్మోలు ఇంతేనా బ్రతుకు, హో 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 హహాలు హోలు ఉంటాయి వెతుకు హ హ హ. మన చేతుల్లో లేదా రిమోట్ కంట్రోలు, ఇట్టే మార్చేద్దాము ఏడుపు గుట్టు ప్రోగ్రాంలు. వార్తల్లో హెడ్లైన్సా మనకొచ్చే చిలిపి కష్టాలు, అయడింతో అయిపోయే గాయాలే మనకు గండాలు. ఎటో వెళ్ళిపోతూ నిన్ను చూసింది అనుకోవ trouble, hello how do you do అని అంటోంది అంతే నీ లెవెలు. ఆతిథ్యం ఇస్తానంటే మాత్రం వస్తుందా, తీరిగ్గా నీతో కాలక్షేపం చేస్తుందా? గాలైనా రాదయ్యా నీ దశలే ఇరుకు అద్దిల్లు, కాలైనా పెడుతుందా నీ ఇంట్లో పెను తుఫానసలు. ఒరేయ్ ఆంజనేయులు తెగ ఆయాస పడిపోకు చాలు, మనం ఈదుతున్నాం ఒక చెంచాడు భవసాగరాలు. కరెంటు రెంటు ఎక్స్ట్రా మన కష్టాలు, కర్రీలో కారం ఎక్కువైతే కన్నీళ్ళు, నైట్ అంతా దోమలతో ఫైటింగే మనకు గ్లోబల్ బార్. భారీగా ఫీల్ అయ్యే టెన్షన్ లేం పడకు గోలీ మార్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.